Kadem ప్రాజెక్టులోకి వరద కొనసాగుతుంది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో వివరాల్లో పాటు ప్రాజెక్టు వద్ద చేపట్టిన చర్యలపై మంత్రి శ్రీధర్ బాబు అడిగి తెలుసుకున్నారు. ఖానాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్మల్ జిల్లా అధికారులతో మంత్రి శ్రీధర్ బాబు సమీక్ష నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, పలువురు అధికారులు పాల్గొన్నారు. రైతులు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టినట్లు మంత్రి వెల్లడించారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తినందున ఎవరూ గోదావరి పరివాహక ప్రాంతానికి వెళ్లొద్దంటూ హెచ్చరించారు మంత్రి శ్రీధర్ బాబు.
దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం సహాయక చర్యలను ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వెను వెంటనే యుద్ధ ప్రతిపాదికన చేయాలని, అదేవిధంగా ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలని ఇప్పుడే మేము Kadem Project పోయి రావడం జరిగింది. కడెం ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే అనేక సంవత్సరాలుగా పరిష్కారం మార్గమున్నా చేయలేదు ఆనాటి ప్రభుత్వం. కానీ స్థానిక శాసనసభ్యులు బొజ్జు గారి చొరవతో దాదాపు 10 కోట్ల రూపాయలతో గేట్ల రిపేర్స్ కానీ సర్వీసింగ్ చేపట్టి ఈనాడు ఈ విధమైన పరిస్థితి ఏర్పాటవుతుందని ఎవరు అనుకోలేదు. కానీ ముందు జాగ్రత్త చర్యగా మేము చెప్పిన మాట మేరకు కడెం ప్రాజెక్టుకు సంబంధించి ఎప్పుడైనా భారీ వర్షం వచ్చినప్పుడు ఆ దిగువ ప్రాంతంలో ఉంటున్న ఆ గ్రామాలు దాదాపు 8-9 గ్రామాలు భయభ్రాంతులతో నిద్రపోకుండా వర్షం తక్కువ అయ్యే వరకు, నీటి ప్రవాహం తక్కువ అయ్యే వరకు భయభ్రాంతులతో గడిపేవారు. ఈరోజు దాన్ని రిపేర్ చేపించి కడెం ప్రాజెక్టుకు ఇబ్బంది లేకుండా చేసిన ప్రక్రియ భాగంలో నిన్న రాత్రి దాదాపు 2 లక్షల పై చిలుకు వరద నీరు రావడం అకస్మాత్తుగా అయినా కానీ పూర్తి స్థాయిలో ఈ 18 గేట్లను ఓపెన్ చేసి ఆ దిగువ ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలకు ఇబ్బంది లేకుండా, కడెం ప్రాజెక్టుకే ఇబ్బంది లేకుండా.